రైతు రైతు పాడుగాను నీ రాత అంటారు కదా, ఇక ఇదే అవుతుంది. వ్యవసాయం మోటార్లకు జియో ట్యాగింగ్ ఇది ఎందుకే ఇది ఎందుకు నాకు అర్థం కాదు. క్షేత్రస్థాయిలో విద్యుత్ సిబ్బందికి ఆదేశాలు, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిలోగా ట్యాగింగ్ పూర్తికి ఆదేశం. వ్యవసాయం మోటార్లకు మీటర్లు పెట్టేందుకైనా అసలు ఎందుకు పెడతారు? ఇది ఏం అవసరం? ఏమవుతుంది దీనివల్ల? ప్రతి ఒక్కరి దగ్గర పోయి వాళ్ళ దగ్గర ఉన్న సిబ్బంది సెల్ ఫోన్లో ఉన్న యాపిల్ ఆ యాప్లో మీటర్లు వివరాలను నమోదు చేసి జియో ట్యాగ్ చేయాలని తెలుపుతున్నారట. దేనికోసం ఇది? రేపు పొద్దుగాల మీ మీటర్ ఏంది మోటార్లకు మీటర్లు పెడతారు. గంతే తెలంగాణ ప్రజలరా. రేపు రైతులు ఇప్పుడు రైతు బంధు వత్తం లేదంటారు కదా, రేపు పొద్దుగాల సారు నువ్వే రావా. రేపు పొద్దుగాల కేసీఆర్ కోసం తెలంగాణలో ఉన్న ఇప్పటి వరకు ప్రశ్నించిన గొంతుకలు అందరూ మొత్తం ఏ టు జెడ్ అందరూ కేసీఆర్ కోసం రేపు పొద్దుగాల పనిచేయపోతాను అన్నాడు. కేసీఆర్ ప్రమేయం లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి చేస్తారు చూడు. తమ తమ స్వార్థాలు అన్నీ కూడా అక్కడ సెట్. అక్కడ కనుక కాంగ్రెస్తో వాళ్ళకున్న ఒప్పందాలన్నీ బెడిసి కొడితే అరవై రోజులలో మళ్ళీ కేసీఆర్ రావాలని మొత్తం చెప్పని చెప్తారు. ఇప్పుడు నేను ముందు చూపుతో చెప్తే ఏమవుతుందంటే, అయ్యో అప్పుడే పసిగుడ్డ కదా పసిబిడ్డ కదా దాన్ని ఎందుకు ఆగం చేస్తున్నావు రంజిత్ అంటున్నావు, అవునా బిడ్డ మరి జీతాలు ఎందుకు తీసుకుంటున్నారట, ప్రభుత్వ అలవెన్సులలో ఎందుకు తిరుగుతున్నారట, వాళ్ళకంత భద్రత ఎందుకట, సామాన్యులు లెక్క తిరగమని రాదు. లేదు లేదు ముఖ్యమంత్రి కదా, మరి ముఖ్యమంత్రి అన్నప్పుడు జీతం తీసుకుంటాను నేను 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 ట్యాక్స్ కడతలేనా, నా పైసలు కదా, నా జీతగాడు కాదు ఆయనే, అందుకే ప్రశ్నిస్తాను. ఇక అయిపోయింది. రేపు పొద్దుగల రైతుల జీవితాలను కూడా ఆగం చేస్తారు, మీరు చూడాలి. ఇక చూడరు తెలంగాణ ప్రజలు రేపు రైతుల పరిస్థితి కదే అవుతుంది అన్ని కదా. ఇగో గ్యారంటీ దరఖాస్తుల గాయబ్ అయిపోయింది. మర్లంపేట గ్రామస్తుల దరఖాస్తులు కట్టా మిస్సింగ్, ఒకరిపై ఒకరు నెపం వేసుకుంటూ కొట్టుకున్న జీపీ కార్యదర్శులు, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. సిరిసిల్ల జిల్లాలో ఘటన అంటూ చూడొచ్చు. పగడ్బందీగా డాటా ఎంట్రీ అన్ని శాఖలు పట్టించుకొని లోపాలు సరిదిద్దాలి, సబ్ కమిటీ సమావేశంలో మంత్రుల ఆదేశం. అయిపోయా. ఏమైందిడా? గ్యారంటీలకు సంబంధించి మనం అప్లికేషన్ చేసుకున్న ఫామ్లు ఏవైతే ఉన్నాయో అవి మిస్ అయినాయట. ఆ మిస్ అయిన ఫామ్లకు సంబంధించి ఏం జరుగుతున్నది ఏం కథ అనేది కూడా మీరే చూడాలి తెలంగాణ ప్రజలారా. వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామానికి సంబంధించి ఒకసారి మీరు కూడా ఆలోచించాలి. గ్యారంటీలు ఏమైపోయినాయి? రోడ్ల మీద కనబడ్డాయి, మొన్న ఫ్లైఓవర్ మీద ఇంకోటి ఇంకోటి గట్లనే అయిపోతాయి. ఏం కాదది. ఇక ఇక ఇక్కడి వరకు ఇవి నిజమైన వార్తలు, ఇవి ఇప్పటి వరకు నేను చెప్పిన వాస్తవం.